ఫ్రెండ్స్, ఈరోజు మనం పేరుపాలెం బీచ్కి స్టార్ట్ అయ్యాము. సో ఇది ఏలూరు నుంచి ఒక 100 km ఉంటుంది. ఇంకా అలాగే ట్రావెలింగ్ కూడా మనం బెటర్గా ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పి ఇంకా బైక్ మీదే స్టార్ట్ అయ్యా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, కొల్లేరు సరస్సు అంటారు. అంటే ఆసియాలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు ఇది. సో దీని ఏరియా వచ్చేసి 250 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఫ్రెండ్స్, కంగారు పడకండి, ఇది బీచ్ కాదులేండి. ఇది చేపల చెరువులు, రొయ్యల చెరువులు అంటారు కదా, అవి ఇది. సో మనకి ఇంట్రెస్ట్ ఇలాంటివి అంటే మనకి చదువు తప్ప అన్నీ ఇంట్రెస్టే కదా. సో ఇది కూడా బాగుంది కదా అని వీడియో తీసా. ఫ్రెండ్స్, మన బండిని ఇక్కడే పార్క్ చేసా. సో ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ కాదు. ఫైనలీ మనం వ్యూ చూస్తున్నాం.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బీచ్కి వచ్చేసాం.
ఒక 100 km travel చేసుకుంటూ వచ్చాం ఇక్కడికి. సో వ్యూ అయితే ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్ కాదు, బట్ పర్సనల్గా నాకైతే ఇక్కడే నచ్చింది. ఎందుకంటే ఇది మెయిన్ ఎంట్రన్స్ కాకపోయినా క్రౌడ్ ఎక్కువ మంది లేరు ఇక్కడ. సో మనం కొంచెం బేసిక్గా ఇంట్రోవర్ట్ కాబట్టి ఇలాంటి ప్లేస్లే మనకు బాగా నచ్చుతాయి. ఫ్రెండ్స్, మనకి ఈ జర్నీలో బోర్ కొట్టకుండా ఇలాంటి ఫ్రెండ్స్ అయితే మనకి welcome చెప్తాయి ఈ బీచ్లో.
ఫ్రెండ్స్, మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అయితే కనుక వ్యూ ఇది.
ఫ్రెండ్స్, మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. సో ఇక్కడైతే కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంది.
సో క్రౌడ్ కూడా ఇక్కడే ఎక్కువ ఉంటుంది. ఇంకా మనం తినడానికి ఫుడ్ ఏమైనా తీసుకోవాలన్నా ఇంకా ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు ఇక్కడ. అంటే మనకి ఫొటోస్ తీసిస్తారు మనం ఇంత అని పే చేస్తే. ఇంకా హార్స్ రైడింగు ఇంకా ఇలాంటివన్నీ అవైలబుల్గా ఇక్కడే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం బీచ్ వ్యూ మొత్తం ఎంజాయ్ చేశాక ఈ బీచ్కు ఆనుకొని బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది. సో ఇక్కడ ఓపెన్ అండ్ క్లోజ్డ్ సిట్టింగ్ కూడా ఉంటుంది. అలాగే చాలామంది ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ తింటూ ఉంటారు. సో ఫుడ్ అయితే బాగానే ఉంది, కానీ కాస్ట్ మాత్రమే కొంచెం హైగా ఉంది. సో చూసుకొని వెళ్ళాలి.